Hello hi friends, welcome to my channel. ఈరోజు మనం మటన్ కర్రీ చేద్దాం. చూడండి, దీనికోసం నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. దీన్ని 3 టైమ్స్ వాష్ చేద్దాం రండి. 3 టైమ్స్ మటన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్, టమాటోని కట్ చేసుకుందాం. నేను దానికోసం 3 ఆనియన్స్ తీసుకున్నాను, 3 టమాటోస్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఆనియన్స్ అయిపోయినాయి. ఇప్పుడు టమాటోస్ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాము ఫ్రెండ్స్. తర్వాత ఇందులో కావాల్సిన సరిపడినంత నూనె వేసుకుందాం. మటన్ కర్రీకి కొంచెం నూనె ఎక్కువే కావాలి. దానికోసం నేను బిర్యానీ ఆకు, చెక్క, లవంగం ఈ మూడింటిని ఇందులో వేసాను ఫ్రెండ్స్. ఇందులో ఆనియన్స్, మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఇది గోల్డెన్ ఫ్లేవర్లోకి వచ్చింది చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇందులో మనకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో టమాటాలు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫ్రై చేద్దాం. టమాటాలు కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని దీన్ని హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. టమాటాలు ఇప్పుడు బాగా బాగా మగ్గినాయి ఫ్రెండ్స్. ఇందులో మనం పసుపు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఇది నేను గ్రైండ్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. మటన్ మసాలా, లాస్ట్లో మనం ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, రుచికి సరిపడినంత. దీన్ని బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇది ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో మటన్ వేసుకుందాం. అప్పటి వరకు మనం లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం మటన్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని దీన్ని బాగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు అంతా ఈ మటన్కి బాగా పట్టేటట్లు కలిపేసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు ఉడకనిద్దాం. దాకా ఈ లిడ్ పెట్టేద్దాం. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకు తొందరగా చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎలా పైకి వచ్చేసినాయో. ఇందులో మనం ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండానే మటన్ ఆ వాటర్లోనే మటన్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇందులో ఒక గ్లాస్, చిన్న టీ గ్లాస్ సైజ్ అంత వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఇంకొంచెం సేపు ఉడకనిద్దాం. హై ఫ్లేమ్లో ఉడకనిద్దాం ఫ్రెండ్స్. మటన్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. మనం సిమ్లో పెట్టేసుకుందాం. మటన్ కర్రీ ఉడికిపోయింది. ఇందులో మనం గరం మసాలా యాడ్ చేసుకుందాం. గరం మసాలా వేసుకొని కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఫ్రెండ్స్. మటన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇంటికాడ ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా ఇంక రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.